Bulletin ముందుగా breaking news చూస్తున్నాం. దేశవ్యాప్తంగా శ్రీ చైతన్య కాలేజీలో IT శాఖ అధికారులు సోదాలు చేస్తున్నారు. హైదరాబాద్ కేంద్రంగా నడుస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలకు సంబంధించి తెలంగాణ, ఏపీతో పాటు ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నైలోని శ్రీ చైతన్య కళాశాలల్లో తనిఖీలు చేస్తున్నారు. హైదరాబాద్ మాదాపూర్లోని శ్రీ చైతన్య కాలేజ్ హెడ్ క్వార్టర్స్ లో సోదాలు చేసిన అధికారులు పెద్ద మొత్తంలో అక్రమ లావాదేవీలు నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. విద్యార్థుల నుంచి ఫీజు నగదు రూపంలో తీసుకుని ట్యాక్స్ చెల్లించకుండా ఎగవేసినట్లు గుర్తించారు. ఫీజుల కోసం ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ తయారు చేసుకుని లావాదేవీలు నిర్వహిస్తున్నట్టు కనిపెట్టారు. ప్రభుత్వానికి కట్టే ట్యాక్స్ కోసం మరో సాఫ్ట్వేర్ ఏర్పాటు చేసుకున్నట్లు IT అధికారులు గుర్తించారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్, హైదరాబాద్ లో ఇటు ఏ ఏ ప్రాంతాల్లో IT అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి, ఎందుకని ఈ సోదాలు నిర్వహిస్తున్నారు?
ఎస్, ప్రధానంగా చైతన్య కళాశాలలో దేశవ్యాప్తంగా అక్రమ లావాదేవీలు జరిపినారు. ఈ అక్రమ లావాదేవీలు జరపడంతో పాటు పన్ను ఎగవేశారనేటువంటి ప్రధాన అభియోగాలతోనే ఈరోజు ఆదాయ పన్ను శాఖ అధికారులు ఉదయం నుంచి కూడా చైతన్య కళాశాలలకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయంతో పాటు కొన్ని బ్రాంచెస్ లో మాత్రం ప్రస్తుతం అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ లో ఉన్నటువంటి మాదాపూర్ లో ఉన్నటువంటి ప్రధాన బ్రాంచ్ నుంచి కూడా ప్రధాన బ్రాంచ్ లో కూడా ప్రస్తుతం అయితే అటు ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు చేస్తున్నారు. ఇక హైదరాబాద్ తో పాటు మరోవైపు ఆంధ్రప్రదేశ్ లో, అదేవిధంగా ఢిల్లీ, ముంబై, బెంగళూరుతో సహా పలు రాష్ట్రాల్లో కూడా ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ప్రధానంగా ఈ సోదాలు చేయడానికి గల ప్రధాన కారణము విద్యార్థుల నుంచి నేరుగా ఫీజులు అంటే నగదు రూపంలో డబ్బులు తీసుకొని వారికి అంటే పన్ను చెల్లించే విషయంలో అవకతవకలు జరుపుతున్నారంటూ కూడా పెద్ద ఎత్తున చైతన్య కళాశాలపై కూడా ఆరోపణలు వినపడ్డాయి. పెద్ద ఎత్తున ఫిర్యాదు కూడా రావడం జరిగింది. మరోవైపు కొన్ని సపరేట్ సాఫ్ట్వేర్స్ ని, కొత్త కొత్త సాఫ్ట్వేర్స్ ని తీసుకొని ఆ సాఫ్ట్వేర్ ద్వారా ఆ విద్యార్థుల నుంచి ఆ నగదు రూపంలో డబ్బులు తీసుకొని అదేవిధంగా ఫీజులు చెల్లింపులకు సంబంధించిన విషయంలో మొత్తం కూడా లావాదేవీలు మొత్తం కూడా పూర్తిగా పన్ను అంటే IT శాఖ అధికారులకు తెలియకుండా కొత్త కొత్త సాఫ్ట్వేర్ ని ఉపయోగించినట్లు కూడా తెలుస్తుంది. ప్రభుత్వానికి కట్టేటువంటి ట్యాక్స్ ని కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సాఫ్ట్వేర్ ని కూడా యూజ్ చేసినట్లు కూడా ప్రస్తుతం అయితే IT శాఖ అధికారులు గుర్తించారు. మొత్తం ఈ రోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పట్టణాలు అటు ఢిల్లీ, బెంగళూరు, ముంబైతో పాటు హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి చైతన్య కళాశాల పలు బ్రాంచ్ల వద్ద మాత్రం ప్రస్తుతం అయితే ఆదాయ పన్ను శాఖ అధికారులు మాత్రం సోదాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటివరకు జరిపినటువంటి సోదాల్లో ఆర్థిక లావాదేవీలు, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, విద్యార్థులకు సంబంధించిన ఫీజుల విషయంలో వీటన్నిటికి సంబంధించిన వివరాలు కూడా కొన్ని విలువైనటువంటి డాక్యుమెంట్స్ కూడా అటు స్వాధీనం చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. కొన్ని కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఈ IT శాఖ అధికారులు సీజ్ చేసినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ సోదాలు అనేది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. సాయంత్రం అన్ని సోదాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత IT శాఖ అధికారులు దీనికి సంబంధించిన దానిపై కూడా పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. Harish.
Right, thank you Sunil.